ఫ్యాబ్యులస్ కొద్దిగా హెవీ ఐ కాన్ పుల్ ఇట్ ఆఫ్ నువ్వేమంటావు వికి ప్లీజ్ తిందామా తిన్నాక ఒకరినొకరు బాగా పొగుడుకోవచ్చు దట్స్ రైట్ పోగో నువ్వు నన్ను బాగా అర్థం చేసుకుంటావు ఐఎమ్ వెరీ హంగ్రీ లెట్స్ హావ్ పోగో తానియా హైదరాబాద్ వచ్చి సర్ప్రైజ్ వచ్చింది लोकेशन मन फेवरेट प्लेस की तने चेंज ऐसी दिस प्लेस इज रियली गुड आइना नी बर्थडे पार्टी अलाम इस साउथ आवे की रम्या uh, नो इकड़े रेगुलर का कुछ ने प्लेस है दी ओ आई एम सो सो सॉरी नी प्लेस नी दिस कुनाना रा रा इकड़ कुछ ओ नो नो इट्स ओके इट्स ओके इट्स फाइन ओके పోగు అస్సలు మర్చిపోలేను గిఫ్ట్స్ ఇస్ ఏ ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ అవునా చూస్తే అడ్వెంచర్ స్పోర్ట్స్ కంపెనీలో వర్క్ చేస్తుందని అనిపించట్లేదు నాకు అర్థం కాకపోయినా ఐ లైక్ రెగ్యులర్ గా పెయింటింగ్స్ కొంటూనే ఉంటారు నచ్చితే ఎంతైనా ఇచ్చి కొనేస్తారు నిన్ను రికమెండ్ చేస్తాను ఓ దాట్స్ ఓకే అయినా నేను ఆమె సో మీ డాడ్ రేంజ్ కి నా పెయింటింగ్ సరిపోకపోవచ్చు తన ఎప్పుడు ఎంతే తాన్యా నీ రేంజ్ నీకు తెలియదు రమ్యా ఎనీవే మన ఫేవరెట్ డిష్ ఆర్డర్ ఇచ్చా ఏంటది షార్డెడ్ మష్రూమ్స్ నో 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 పోగు మష్రూమ్స్ ఆర్ పాయిజనస్ మొన్న నేను ఒక ఆర్టికల్ లో చదివా తినొద్దు కమ్ ఆన్ తానియా ఇక్కడ ఇష్టపడి తినే ఒకే డిష్ ఇది ప్లీజ్ నా కోసం తినొద్దు ఇట్స్ పాయిజన్ తను తింటుంది రమ్యా ప్లీజ్ వికీ కొంచెం వాటర్ పాస్ చేయవా యా మంటగా ఉందా

నా నెక్స్ట్ బుటీక్ హైదరాబాద్ లోనే పెడదాం డిసైడ్ అయ్యాను యు నో వై కమ్ లెట్స్ గో ఆ పాపం రమ్యకి పని ఉన్నట్టుంది విష్ షీ కుడ్ జాయిన్ కమ్ కమ్ లెట్స్ గో కాకుండా కార్టూన్ లా చూస్తుంది ఆడుకుంటుంది డిజర్వ్స్ ఐ ఐ కేర్ కేర్ ఆడుకునేది హలో తానియా దగ్గర స్టైల్ ఉంది అగ్రెషన్ ఉంది ఏమీ పట్టించుకోకుండా దేనికైనా తెగించేటట్టుంది నీ దగ్గర ఏముంది టార్గెట్ మార్చు దాని దగ్గర అను ఉంది దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి అను ఉంది వన్ మెసేజ్ విత్ మై బెస్ట్ ఫ్రెండ్ నువ్వు నువ్వు కంపెనీ మారు టార్గెట్ మార్చు నేను లవ్ చేస్తున్నాడో లేదో క్లారిటీ లేదు నన్ను కంపెనీస్తున్నానని చెప్తాడు పెయింటింగ్ లు అర్థం కాకపోయినా నాతో తిరిగాడు చూడు నాకేదైనా అయిపోయిందని కంగారు పడి టెరస్ మీద వచ్చాడు చూడు నాకు ఈ లాజిక్ లో అనాలిసిస్ లతో పని లేదు నా మంచితనం ఎదుటి వారి మంచితనం బట్టి ఉంటుంది షీఈ్ మెస్సింగ్ విత్ రాంగ్ పర్సన్ I give people more chances than they deserve but once I am done I am done. इपुना कावल्सिनी टू थिंग्स फर्स्ट ताना की नेन एंटो चुपించాలి and second विकी नन्ने चूसेला चेस्कुआड आई वांट टू बीट हर एट अ ओन गेम आर यू गाइस विथ मी एनीथिंग फॉर यू शॉर्टी कोलकाता नाइट राइडर्स युसुफ पतन ఏంటి టార్గెట్ వాషింగ్టన్ సుందర్ వెంట పడితే చైల్డ్ మోలా కింద ఏంటి ఎక్స్పోజింగ్ అసలు కిట్కీలు కూడా తెడ్చున్నాయి కిట్కీ ఏంటి ఎఫీలో పోస్ట్ చేసింది జూమ్ చేసి చూస్తుంటారు ఉంటారు ఎన్ని లైట్లు వచ్చాయి ఫార్టీన్ థర్టీ సెకండ్స్ గ్రోయింగ్ షవర్లో సెల్ఫీ తీసుంటే సెంచరీ కొట్టేదాన్ని స్టూపిడిటీ కూడా హద్దుండాలి వెళ్ళి మార్చుకో చూడలేకపోతున్నా ఆ నవసరమైన పోస్ట్ మీద కాన్సన్ట్రేషన్ ఆపేసి ముందు తానియా మీద ఫోకస్ టింగ్ తానేతో కనెక్ట్ అవ్వు అదే లో ఆమె గురించి మొత్తం తెలుసుకో నువ్వే ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపు ఇప్పుడే డూ ఇట్ అక్క యే ఆ ఓ తానియా నుంచి ఫ్రెండ్ రిక్వెస్ట్ హెల్ యాక్సెప్ట్ చీ యాక్సెప్ట్ చీ ఐమ్ షూర్ షీ ఆల్సో మీన్స్ వార్ తను నిన్ను చెక్అవుట్ చేస్తుంది వావ్ గుడ్ అట్ ఆఫీస్ పార్టీస్ ఎక్కడ చూసినా అద్రిపోయింది ఏం బాడీ లాంగ్వేజ్ నేనే గనక ఉంటే నేను కూడా వెంట పడేదాన్ని అస్సలు ఇలాంటి అమ్మాయి మీద పడుతుంటే పాపం విక్కీ మాత్రం ఏం చేస్తాడు నువ్వే మగాడు అయితే ఆడవాళ్ళందరు జెండర్ చేంజ్ చేసుకుంటారు ఈ మగవాళ్ళంతా ఇంతే అట్రాక్షన్ అటువైపు ఉంటుందో అటెన్షన్ అటువైపు వెళ్తుంది మెదడు మనసు కంటే ముందు వాళ్ళ హ్ కళ్ళకి నచ్చాలి ఓ హమ్మ ఇది నాలొచ్చువా ఆగాగు ఆ యుఎస్ సంబంధం గురించి మాట్లాడుకో ఇంకేదైనా మాట్లాడు అహ్ అదేనే వాళ్ళు వాళ్ళ అబ్బాయి గురించి అమ్మా ఆపు నేను ఫోన్ పెట్టేస్తా పెట్టవే పెట్టు నేనంటే అందరికీ చులకనే నువ్వేమో నా మాట వినువు ఆవిడేమో ఇంటికి వచ్చి వియ్యప్రాలా వియపురాలా అని కూర్చుంటుంది మొన్నటికి మొన్న కిచెన్ లోకి వచ్చేసి పిండి వంటలు చేయడం మొదలు పెట్టేసింది నాకు వాళ్ళ వాళ్ళబ్బాయి పండక్కి వస్తే నేను చెయ్యొచ్చట నిన్నటికి నిన్నొచ్చింది తన కోడలు నగలు అంటే నీవే తీయించి చూసి వెంటనే మార్చాలని రేపు షాపింగ్ ప్రోగ్రాం పెట్టింది నేనెవరికి చెప్పుకోను బాగా నన్ను అడగకుండా చేయదంటే విన్నావా అది కాదే అమ్మా ఆపు నా కంటించకు నేను మళ్ళీ ఫోన్ చేసా బాయ్ ఇట్లీ షీస్ వెరీ గుడ్ వి హావ్ టు బీ ఇప్పుడు ను పోగొని విజువల్ గా ఇంప్రెస్ చేయాలి గర్వంగా చెప్పావు విక్కినాలో మనిషిని చూసాడు ఆడపిల్లని కాదు అని నువ్వు ఆపు రమ్య నువ్వు చెప్పు ట్రై చేయడంలో తప్పనిపించట్లేదు కానీ నాలో చేంజ్ ఎలా ఓ నేను చేసుకుంటాను ఇప్పుడు మనం మోమన్ దింపాల్సిందే తప్పదు మోమనా వాడెవరు వాడు ఎవడా ఫ్యాషన్ ఇండస్ట్రీకే ఫ్యాషన్ నేర్పించేవాడు ది స్టార్ హూ హస్ బెయిడ్ మిని స్టార్ టాప్ బిజినెస్ మ్యాగ్నెట్స్ ఫిల్మ్ స్టార్స్ మోడల్స్ మినిస్టర్స్ శివర్కి మనలాంటి కామెనెస్ కూడా స్టైల్ నేర్పిస్తాడు ఫ్యాషన్ మ్యాగజైన్స్ లో తన మీద ఎన్నో ఆర్టికల్స్ నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా గెలిచాడు తెలుసా ఆమె ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్కటంటే గుడ్ డస్ దిస్ టూ గుడ్ మీలో మార్క్ తీసుకురావడానికి చెప్పినట్టుగా చేయాలి అందుకే ఫుల్ ఫీ కలెక్ట్ చేశా ఫ్యాషన్ కి ముఖ్యంగా కావాల్సింది సింప్లిసిటీ అంటే యూ హ్యావ్ టు బి సింప్లీ

ఒక్క విషయం గుర్తుపెట్టుకో పెట్టుకో అబ్బాయిలు అమ్మాయిలకి ఎప్పుడు ఇస్తారు లైక్ మై ఇన్స్టింగ్ అది తీసుకుని మెల్లగా నీ చైర్ దగ్గరికి వెళ్ళు ఎక్కువగా మాట్లాడకు తక్కువ మాట్లాడకు ఆల్వేస్ గో ఫ్యాషనబ్లీ waste é as in w okay You have been mummified. So, guys, we finally got the project. Check the details with Chaitanya. అండ్ అను హెలో ఐ వాంటూ టు గెట్ ఆల్ ది ది ఇన్ఫర్మేషన్ ఆఫ్ క్లైంట్స్ ఓకే ఓకే ఈజ్ ఎవ్రీథింగ్ క్లియర్ బికాస్ దిస్ ఈజ్ అ వెరీ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఏంటి రమ్య ఇంత లేట్ అసలు ఒక ఇంపార్టెంట్ ఇష్యూ మీద డిస్కషన్ జరుగుతుంటే అయినా నువ్వేంటి లేట్ ఏంటి సారీ ట్రాఫిక్ లో స్టక్ అయిపోయాను వావ్ ఎంట్రీ యా కొంచెం తొందరలో ఉన్నాను సారీ నా బుటీక్ లాంచ్ పార్టీకి ఇన్వైట్ చేయడానికి వచ్చాను మీరందరూ తప్పకుండా రావాలి అండ్ వికీ నీ టీమ్ అందరినీ తప్పకుండా తీసుకురా వెంటపడే ఆ నీరజ్ కూడా హెడ్ టే తానియాపాటికి వెళ్దామా ఐడోం వాంట్ వెళ్తే వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరుగుతుందో తెలుస్తుంది కదా లెచ్కో వెళ్ళి సెకండ్ థింగ్ సెకండ్ స్ఫూర్తినిచ్చిన నా ఫ్రెండ్ చెప్పినట్టు సోషల్ గ్యాదరింగ్ లో ఎలా క్యారీ చేయాలో చెప్తాను మోస్ట్ ఇంపార్టెంట్ వేరింగ్ ది రైట్ రైట్ అట్ మన బాడీ ఏదో వస్తువు కాదు కప్పేయడానికి పిచ్చి డ్రెస్ వేసుకుంటే డ్రెస్ ను అదే పర్ఫెక్ట్ డ్రెస్ వేసుకుంటే అమ్మాయిని గుర్తు పెట్టుకుంటారు దట్ ఈస్ ఫ్యాషన్ డ్రెస్సే కాదు ఎలా బిహేవ్ చేయాలో కూడా చెప్తాను ఇట్స్ ఓకే యు ఆర్ మోమిఫైడ్ టైమ్ అయింది ఐ వాంట్ బి జాయినింగ్ ద పార్టీ యూ ఎంజాయ్ ఓకే బేబీ రిలాక్స్పార్టెంట్ వేరే ఆర్డర్స్ బేబీ ఐ నీడ్ హాట్ హ్యాపన్ దట్ డే వాస్ రాంగ్ ఆ రోజు నేను చేసిన తప్పమ్మా ఐ హ్యావ్ టు అపాలజెస్ టు హట్స్ వెరీ ఇంపార్టెంట్ టు మీ ప్లీజ్ నేనున్నాను కదా డాడ్ ఐట్ ఇప్పుడు నాకు వికీ హెల్ప్ కూడా ఉంది చేస్తావు కదా యా ఓకే చేస్తావు కదా నువ్వు చేయాల్సింది ఆ అమ్మాయిని వెతకడమే కాన్య తనతో మీ మదర్ పోర్ట్రేట్ని చేయించాలి అప్పుడే యువర్ ఫాదర్ విల్ బి వెరీ హ్యాపీ నేను వెళ్తాను బే అదేంటప్పుడే నేను వచ్చిన పని అయిపోయింది సోఫా ఐఆర్ డూయింగ్ గుడ్ విక్కీ టెన్షన్ ని కూడా సంపాదించేశావు చీ బాయ్ రమ్య ఈ మధ్య చాలా స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తుంది ఐ డోంట్ థింక్ సో రమ్య నిన్ను ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తుంది నీకు అనిపించట్లేదు నాకు అనిపించట్లేదు ఇస్ లుకింగ్ గుడ్ అయినా డోంట్ టాక్ నాన్ సెన్స్ అబౌట్ హో అబో సాఫ్ట్ కార్నర్ వారు ఇంకేమైనా ఉందా నో తను మంచి కోవర్కో కార్నర్ కొంచెం ఎక్కువ సాఫ్ట్ గా ఉంది నెక్స్ట్ వీపీ పొజిషన్ రమ్మీ కొట్టేసా ఉంది ఏదోట్ చేయాలి యు నో నో అఫేర్స్ ఇన్ నో లవ్ విత్ ఆఫీస్ కోలీగ్స్ అవునా ఎందుకు ఎనీ రీజన్ దాని వల్ల ఆఫీస్లో పర్ఫార్మెన్స్ తగ్గుతుంది అండ్ కెరియర్ ఫెయిల్ అవుతుంది అది నా ప్రిన్సిపల్ కమ్ ఆన్ డోంట్ బిషూప్ నీకు తెలియకుండానే ప్రమాణపడితే తెలుసు అదే కదా ప్రాబ్లం నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు అట్లాంటిదేమీ లేదు వికి యా ¡Gracias! యూసుఫ్ పఠాన్ అవుట్ అంబటి రైడ్ ఇన్ ఎందుకంటే హా మీ రీజన్స్ మాకు అక్కర్లేదు ప్లీజ్ మోమిఫై అయ్యా ఒకదాట్ బెండ్రో మొమ్మ చెప్పినవన్నీ కరెక్ట్ అనిపిస్తున్నాయి నాకు నువ్వే సరిగ్గా చేయట్లేదు కంప్లీట్ యువర్ క్లాసెస్ yes this is the right video ఎప్పుడు చేసిన టీవీడియని కాపీ చేసి గ్యానిస్తే వీళ్ళు గ్యారంటీగా ఫ్లాట్ అయిపోతారు ఇంకొంతమంది బక్కరాలది క్లైంట్స్ గా తీసుకొస్తారు you rock makeover my head, జై యూట్యూబ్ జై జై యూట్యూబ్ మొమ్మ సార్ ఇప్పటి వరకు చెప్పిన లెసన్స్ వైపు మీ దగ్గర ఇంకేదైనా స్పెషల్ లెసన్ ఉందా అండి ఉంది లెసన్ ఆన్ ఫ్లర్టింగ్ ఫ్లర్టింగ్ ఆ ఫ్లర్టింగ్ వర్క్స్ ఎవ్రీవేర్ ఎలిగెంట్ గా చేస్తే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తుంది తానియా చేసేది కూడా అదే రమ్య తానియాని తన గేమ్ లో బీట్ చేయాలంటే ఇది నువ్వు నేర్చుకోవడం అవసరం పార్టీకి గానీ పబ్లిక్ ప్లేస్కి గానీ వెళ్ళినప్పుడు ఒక్కదానివే వెళ్ళు తోడు ఎవరిని తీసుకెళ్ళకు అక్కడికి వెళ్ళగానే తప్పుకొని సైలెంట్ గా జనంలో కలిసిపోకుండా ఫేస్ ది సెకండ్స్ ఎవరితోనైతే ఫ్లర్ట్ చేద్దామని అనుకుంటున్నావో అవసరం ఉన్నా లేకపోయినా హెల్ప్ అడుగు ఇక పర్సనల్ జెస్చర్స్ కి వస్తే మెన్ నీడ్ మినిమం త్రీ సిగ్నల్స్ టు గెట్ యువర్ అటెన్షన్ సైడ్కి చూసి కళ్ళల్లో కళ్ళు పెట్టి చిన్న స్మైల్ ఇవ్వాలి ని చూపిస్తూ స్టైల్గా హెయిర్ని టాస్ చేయాలి మాట్లాడుతున్నప్పుడు రిస్ట్ ఎక్స్పోజ్ చేయాలి మగవాళ్ళను కలుస్తున్నప్పుడు వెనుక నుంచి అప్రోచ్ అవ్వాలి నడుస్తున్నప్పుడు మేక్ ష్యూర్ యూ స్వేర్ యూర్ హేప్స్ మాట్లాడుతున్నప్పుడు

నాకు ఫోన్ చేసి చెప్పండి ఓకే అలాగే సార్ థ్యాంక్ యూ